యాన్మూలే సర్వతీర్థాని యాన్మేదే సర్వదేవతాః యాదాగ్రే సర్వవేదచ్చ తులసి త్వాం నమామ్యహం. ఐశ్వర్య ప్రదాయిని అయిన తులసిని పై శ్లోకం చదువుతూ ప్రదక్షిణ చేస్తే సర్వదేవతా ప్రదక్షిణ చేసిన ఫలితం దక్కుతుంది. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్య యశస్విని ధర్మ ధర్మాన దేవి దేవదేవ మనప్రియ లక్ష్మీ ప్రియసఖి దేవి దౌర్భ్యమిరా చలాచల. లక్ష్మీనారాయణ స్వరూపిణి అయిన తులసిని నమస్కరిస్తూ పైన 16 నామాలను పఠించిన వారికి గృహంలో లక్ష్మి సుస్థిరంగా నిలిచి సుఖ సౌభాగ్యాలు వృద్ధి పొందుతాయి. తులసి చెట్టుతోనూ మహాలక్ష్మీదేవికి బాంధవ్యం ఉంది. తులసి దళాలు లేకుండా vishnumurthyకి చేసే పూజ సంపూర్ణం కాదు. vishnumurthyతో కలిసి లక్ష్మి ఇంట్లోపల నివసిస్తే ఇంటి బయట ఆవరణలో తులసి కొలువై ఉంటుంది. తులసి దళంతో పూజలు చేయటం అంటే విష్ణువుకు పరమ ప్రీతికరమైనది. ఈ దళాలతో పూజలు చేసిన వ్యక్తికి సకల హోమాలు, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం దక్కుతుంది. తులసి స్తోత్రం చేయడం అంటే అనంత గుణఫలాలను పొందటమే. తులసి ఉన్న ఇంటికి ప్రేత, పిశాచ, భూతాల వంటివి దూరం అవుతాయి. ప్రతిరోజు ఇంటి ముందు లేదా తులసి కోట వద్ద దీపం పెట్టడం వల్ల దారిద్ర్యం తొలగి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీపం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఆలయాల్లో, ఇళ్లల్లో తులసి, మారేడు వంటి దేవతా వృక్షాల వద్ద దీపాలను వెలిగించడం శుభప్రదమని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ తులసి లక్ష్మీదేవి స్వరూపిణి. లేవగానే తులసిని చూస్తే పాపాలు పోతాయి. తులసి మొక్క ముందు భాగంలో సకల తీర్థాలు, మధ్య భాగంలో దేవతలు, చివరి భాగంలో వేదాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. తులసి పత్రం అగ్రభాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో vishnumurthy, కాండమందు శివుడు, శాఖల్లో అష్ట దిక్పాలకులు విడిది చేసి ఉంటారని పండితులు చెబుతున్నారు. ప్రాతకాలంలోనూ సంధ్యా సమయంలోనూ తులసి కోట ముందు దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేస్తే చాలా శుభప్రదం.